నమస్తే అండి అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, దానితో పాటు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ పెట్టే ప్రయత్నం చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు పూర్తిగా వీడియో లాస్ట్ దాకా చూసే ప్రయత్నం చేయండి. నేను లాస్ట్లో మా నంబర్, ఫోన్ నెంబర్ కూడా చెప్పడం జరుగుతుంది కాబట్టి నేను ఇప్పుడు చెప్పబోయే వర్క్ కూడా మీకు టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. షేక్పేట్ల, హైదరాబాద్ షేక్పేట్ల ఒక ఇంట్లో ఇంటి పనికి, వంట పనికి లేడీ కావాలండి. లేడీ వయసు వచ్చేసి ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు వాళ్ళు కావాల్సి వస్తుంది. ఇంట్లో పని, ఇంటి పని టోటల్గా చేసుకోవాల్సి వస్తుందండి. ఏరియా వచ్చేసి షేక్పేట్ హైదరాబాద్ అండి. ఇక్కడే ఉండి చేసుకోవాలి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. పొద్దున వెళ్ళి సాయంత్రం మళ్ళీ ఇంటికి వెళ్ళిపోనికైతే లేదండి. వెళ్ళిన వాళ్ళు కనీసం ఒక రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా నెంబర్కి కాల్ చేయొచ్చు. నేను నెంబర్ కూడా లాస్ట్ ఈ వీడియో ఎండింగ్కి నేను తప్పకుండా నెంబర్ చెప్తాను. ఆ నెంబర్కు కాల్ చేసే ప్రయత్నం చేయండి. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తామండి. మూడు పూటల భోజనం మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుందండి. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది కాల్స్ కూడా చేస్తున్నారు. మీరు ఒకవేళ మీరు ఈ వీడియో చూడండి, టోటల్గా మేము నెంబర్ కూడా చెప్తాం కాబట్టి దానితో పాటు మీరు ఒకవేళ ఫోన్ చేసేటప్పుడు బిజీ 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 అని వస్తూ ఉంటుంది. చాలా మంది కాల్ చేస్తుంటారు కాబట్టి మళ్ళీ ఒకవేళ బిజీ వస్తే మళ్ళీ ఇంకో పది నిమిషాల తర్వాత మళ్ళీ రిటర్న్ చేసే కాల్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా నెంబర్కి కాల్ చేసి రావచ్చు. మా ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ నాగోల్లో ఉంటుంది. తెలుగు వాళ్ళు కావాలండి, తెలంగాణ నుంచి కావచ్చు, ఏపీ ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు, ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా నెంబర్కి కాల్ చేసి రండి.